అమ్మా ఎలా ఉంటున్నారు ఇంట్లో?
ఒక్కదాన్నేనమ్మా.
ఇల్లు మీదేనా?
నాదే అండి.
మీదే. మరి ఏం ఎలా ఉంది? సగం సగం
పడిపోయిందమ్మా, పడిపోయింది. ఎవరు లేరు,
పిల్లలు పిల్లలు మీ ఆయన ఏమయ్యారు?
లేరు, లేరండి. చచ్చిపోయాడు
మీ పిల్లలు?
పిల్లోడు, చచ్చిపోయాడు.
పిల్లలు చనిపోయారా? ఎప్పుడు చనిపోయారమ్మా?
చాలా చిన్న పిల్లలు అప్పుడే.
చిన్నపిల్లలు ఎప్పుడు చనిపోయారా? మరి ఎందుకు వెళ్ళి ఇల్లు ఇలా వదిలేసారు? వర్షం అది వస్తే ఏంటి నీ పరిస్థితి?
మరి అలాగే ఉంటున్నాను. కుట్టుకున్నానండి, ఈ సంవత్సరం కుట్టుకోలేదు. ఈ సంవత్సరం కుట్టుకోలేదండి, వర్షం వచ్చేస్తుంది పడిపోయింది.
ఈ గోడ అవతల ఏమైనా ఉందా?
అవతల ఉందండి గోడ చుట్టూ, అందులో ఉంటుంది.
అక్కడ ఉంటారా మీరు? అలా వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు.
అదే
వంట అది ఎక్కడ చేస్తారు?
బయట చేసుకుంటాం.
బయట చేసుకుంటారా? వర్షం వస్తే
ఎవరా పాప ఆడుద్దా, ఆ పిల్లలు ఆడతారు, ఆ పిల్లలు ఆడుద్దండి.
భోజనమా రోజునా?
అవి వండుకున్నప్పుడు పెడతారండి.
బంధువులు ఎవరు లేరమ్మా మీకు?
లేరండి.
అంటే అక్క చెల్లెలు ఉంటారు కదా,
అక్క ఉందండి, అది లేక లేకుండా
అక్క దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా మీరు.
ఆవిడ చూస్తారండి మనకి, కోళ్ళ దగ్గర ఉంటారు.
మీరు వెళ్తే ఒప్పుకోదా ఆ కోడలు? మరి మీ అక్క రాదా ఇప్పటికి ఎప్పుడైనా ఇక్కడికి?
ఆవిడ లేకలేకపోతున్నారు.
ఓ ఆవిడ ముసలి ఆవిడ అయిపోయిందా? వాళ్ళ పిల్లలు ఏమైనా వస్తారా మీ దగ్గరికి? అక్క పిల్లలు?
రారండి.
మీ ఆయన ఎలా చనిపోయారమ్మా?
జబ్బు చేసిందండి, చాలా అవుతుందమ్మా.
ఎన్నాళ్ళ క్రితం?
మరి
చాన్నాళ్ళు అవుతుందా? అప్పటి నుంచి ఒంటరిగానే ఉంటున్నారు.
ఒంటరిగానే ఉంటున్నాను.
మీకు బాధ అనిపించటం లేదు?
బాధ ఎందుకమ్మా, బాధ వస్తే ఏం చేద్దాం, ఎందుకు బాధ?
బాధ రావట్లేదు? ఒక్కరైపోయారు కదా.
అయిపోతే అయిపోతుంది, మరి ఏం చేస్తాం, దేవుడి చిత్తం, మనం ఏం చేయలేం. బాధపడితే బతుకున్నాను బతుకుతూ చచ్చిపోయినప్పుడు చచ్చిపో.
మా అమ్మ బట్టలు ఏవి అవేనా? ఆ పెట్టెలో ఉన్న బట్టలేనా?
ఉన్నాయండి,
ఏదో ఒకసారి పెట్టి తీసుకురండి చూద్దాం. రెండు చీరలు కట్టుకోవాలి మరి.
చీర
ఇవాళ రేపు నీతోనే ఉంటాను.
కట్టుకోండి. అయ్యా కొత్త చీరలు ఉన్నాయి, కట్టుకోండి.
కొత్త చీరలే ఉన్నాయా? ఆహా,
ఇవన్నీ ఎక్కడి ఎక్కడే తడిసిపోయి పాపం అలా ఉంటుంది.
అలా తడిసిపోయాను. కొత్త చీరలు ఉన్నాయండి, పట్టుకెళ్ళి కట్టుకో కట్టుకో.
కొత్త చీరలు పట్టుకెళ్ళిపోవాలా నేను? మరి నీకు?
నాకు నాకు వద్దండి,
మీకొద్దా? మరి ఏం కట్టుకుంటారు?
నాకున్నాయి కదండి అయ్యా.
ఉన్నాయా? అమ్మ మా అమ్మాయి నీకున్న చీరల్లో నాకు ఇచ్చేస్తానంటావా? మంచిదేమమ్మ. అది బియ్యం డబ్బా, ఒకసారి ఆ బియ్యం డబ్బా చూపించండి. అది దించేసి.
ఇది
అవి బియ్యమా? ఏవి ఎన్ని ఉన్నాయి చూపించండి బియ్యం.
ఏమీ లేవండి. ఐదు కే ఐదు కేజీలు వస్తాయి కదండి ఆవిడకి.
ఐదు కిలోలు వచ్చే బియ్యం అవేనా ఆవిడ బియ్యం?
ఐదు కేజీలు బియ్యం ఇవ్వండి. అలాగా కలిసి వండుకుంటాం.
అవి నీ బియ్యం, అవి నీ బట్టలు. ఆ బియ్యంలోనే నాకు వంట చేస్తానన్నావు. ఆ బట్టల్లో కొత్త బట్టలు నన్ను తీసుకోమంటున్నావు. దేవుడు మంచి మనసు ఇచ్చాడు మా అమ్మ.
తీసుకో.
ఎందుకు బాధ అంటుంది. ఎందుకు బాధ? దేవుడు పెట్టాడు తీసుకుంటాను అంటున్నావు.
మనకేం
ఎవరో రమణ మహర్షులు లాంటి వాళ్ళు అంటారు అలాంటి మాటలు.
మనకేం చేస్తాము
తర్వాత మీరు అంటున్నారు ఈ పరిస్థితుల్లో ఉండి.
మరి ఏం చేస్తామండి మరి? అంత ఆయన చిత్తమేక అమ్మ.
అదే అదే
ఏదో ఈ పక్కింటోడు అలాగా చూస్తాం, అలా ఉంటాను ఇక అమ్మ.
Great great. పోన్లేమమ్మ, నువ్వు మంచి మనిషివి కాబట్టి దేవుడు నీ దగ్గర నన్ను రప్పించాడు.
అంతేనమ్మా. నాయమ్మ.
ఇగో బియ్యం. మామ నువ్వు నాకు చీర ఇస్తానన్నావు కదా, అందుకే నేనే ఇస్తున్నాను మా అమ్మ. నువ్వు ఇస్తానన్న మాటకైనా నేను నీకు ఇవ్వాలి. పెట్టేయండి చీర.
అయ్యమ్మ అయ్యమ్మ.
మా అమ్మ నువ్వు చలికి ఏ దుప్పట్లు వాడుతున్నావు?
అయిగోండి అదిగో చీర, ఈ చీర కప్పుకుంటుందండి.
కాదు.
చీర కప్పుకుంటున్నావా? అరే మా అమ్మ ఎంత కష్టం వచ్చింది మా అమ్మ నీకు. సరే మమ్మ, ఈసారి నుంచి చీర కప్పుకోకు. ఇగో ఇది ఇచ్చండి, రగ్గు కప్పుకో మమ్మ.
అయ్యమ్మ.
సరే ఇగో ఇవి కూడా ఖర్చులకే తీసుకో అమ్మా. నేను వెళ్ళొస్తాను.
వెళ్ళరు బాబు నాయమ్మ.